శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర లింగాకారము నీవై అఖిలము కాచే ఈశ్వరా, అనాథనాథులకు రక్షణ నీవే హరహరా, అభాగ్య జీవుల ఆకలి తీర్చే అభయంకరా.
నా పేరు తాయారండి. మారుతి నగర్ నుంచి వచ్చాము. ఫస్ట్ ఇది వచ్చినప్పుడు ఇది రేకుల షెడ్ లాగా ఉండే, మామూలుగా ఉండే. అయితే అయ్యో ఇది డెవలప్ అయితే బాగుంటది అని నేను ఒక ఇద్దరు ముగ్గురం వచ్చాము. అక్కడి నుంచి తర్వాత ప్రతి సంవత్సరం వస్తున్నాము. పితృపక్షాల రోజు వచ్చేవాళ్ళం మేము. అయితే ఈసారి మా మేనకోడలు చూడాలి చూడాలని మీ ఫ్రెండ్ అందరం పక్క పక్కకే ఉంటాము. వాళ్ళని తీసుకొని వచ్చాము. బట్టలు, బియ్యము అవన్నీ తీసుకొని ఇక్కడ జ్యోతిర్లింగాలు కూడా కార్తీక మాసంలో అయిందంటే చూడాలని ఉండి అప్పుడు ఆ దర్శనం రాలేకపోయాము. ఇప్పుడు దర్శనం మాకు అవకాశం ఇచ్చారు.
నా పేరు ఇందిర, నేను డీడీ కాలనీ నుంచి వచ్చాను. ఇది ఇప్పుడు మొదటిసారి ఇక్కడికి వచ్చినాను. ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు చూ- చూడలేదు, విన్నాను మా అత్తయ్య ద్వారా. కానీ ఈరోజు చూసినందుకు నాకు చాలా మంచిగా అనిపించింది. అన్ని జ్యోతిర్లింగాలు ఏ- అందులో ఏదో రెండు మూడు చూశాను కానీ ఇవన్నీ చూడలేదు. చూసినందుకు చాలా నాకు, నేను శివ భక్తురాలు, చాలా నాకు మంచిగా అనిపించింది. చూడంగానే నాకు మంచి అనుభూతి కలిసింది, కలిగించింది.
హలో, నా పేరు అరుణ అండి. నేను చైతన్యపూర్ నుండి వచ్చిన. ఈ తాయారు మా ఫ్రెండ్ ద్వారా వచ్చిన నేను. కానీ చాలా బాగుందండి. పన్నెండు జ్యోతిర్లింగాలు ఒక్క దిక్కు చూడగానే చాలా బాగా అనిపిస్తుంది. వాతావరణం బాగుంది, అన్ని చాలా బాగున్నాయండి.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.